అందరికీ నమస్కారాలు. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. ఈ వీడియోలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రెండు వేల ఇరవై ఐదు టూ పాయింట్ ఓకి సంబంధించి అన్ని పాఠశాలల వారు లీప్ యాప్లో విట్నెస్ని ఏ విధంగా నామినేట్ చేయాలి అనేటువంటిది చూద్దాం. అంటే ఈ విట్నెస్ యొక్క బాధ్యతలు ఏంటి, ఎస్ఓపి ఏంటి అనేది చూద్దాం. తర్వాత లీప్ యాప్లో ఏ విధంగా విట్నెస్ను ఎంపిక చేయాలనేది చూద్దాం. దీనికి సంబంధించి దాదాపు ఫుల్ గైడ్ లైన్స్ సిఎస్సి వారు ఆల్రెడీ అందరికి ఇవ్వడం జరిగింది. ముందుగా దీనికి సంబంధించి వీరి యొక్క విధులు ఏంటి, దీనికి సంబంధించి ఎస్ఓపి ఏంటి అనేది చూద్దాం. దీనికి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రెండు వేల ఇరవై ఐదు అనేది జూలై పదవ తారీఖున జరగనుంది కదా. దీనికి సంబంధించి అన్ని పాఠశాల వారు పీటీఎం మాడ్యూల్లో విట్నెస్ నిర్మించడం అవసరం ఉంటుంది. ఈ పీటీఎం టూ పాయింట్ ఓ సమావేశానికి సంబంధించి విట్నెస్ గారిని మనం నామినేట్ చేయాలి. ఈ నామినేట్ చేసే వ్యక్తి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుండి వచ్చి ఉండకూడదు. అదేవిధంగా ఎన్జిఓ నుంచి కూడా నామినేట్ అవి ఉండకూడదు. వారు కంపల్సరీగా గవర్నమెంట్ ఉద్యోగులు మాత్రమే అయి ఉండాలి. వారికి వ్యాలిడ్ సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా ఉండాలి. వారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాకుండా ఏ గవర్నమెంట్ వ్యక్తి అయినా అవ్వచ్చు. అంటే ఎగ్జాంపుల్కి వచ్చేసరికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, అకౌంటెంట్స్ కానీ, లేదంటే జ్యుడిషియల్ ఎంప్లాయీస్ కానీ, ఈ విధంగా మన స్టేట్ గవర్నమెంట్ సిఎఫ్ఎంఎస్ ఐడి ఉన్న గవర్నమెంట్ ఉద్యోగులను మనం నామినేట్ అనేది చేయవలసి ఉంటుంది. ఇలా వీరిని మనం జూలై జూలై పదవ తేదీన జరిగేటువంటి ఈ పీటీఎం దానికి మనము నామినేట్ చేయవలసి ఉంటుంది. వీరి విధులు చూస్తే కంపల్సరీగా వీరు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రోజున కంపల్సరీగా ప్రోగ్రాం మొదలైనప్పటి నుంచి పూర్తిగా అయిపోయేంత వరకు అదే పాఠశాలలో నుంచి అబ్జర్వర్గా వ్యవహరి వ్యవహరిస్తారు. అంటే ఈ పేరెంట్ టీచర్ మీటింగ్కి సంబంధించి ఆ రోజు మినిట్స్ ని నమోదు చేయాలి. దీనికి సంబంధించి డాక్యుమెంటేషన్ కూడా రెడీ చేస్తారు. అదేవిధంగా ఆ రోజు ఎంతమంది తల్లిదండ్రులు వచ్చారు, ఉపాధ్యాయులు వచ్చారు, విద్యార్థులు అనేది పూర్తిగా వారి అకౌంట్ చూసుకోవాలి. ఆ హాజరు వివరాలను కూడా వారికి ఇచ్చిన లాగిన్లో వారు ఎంటర్ చేయాలి. అంటే మనము ఎంపిక చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే టీసీఎస్ వారు టెక్నికల్ టీం కదా, వారు ఈ మనం ఎవరైతే నామినేట్ చేశామో వారికి ఒక లాగిన్ ని క్రియేట్ చేస్తారు. అంటే వారికి కూడా ఒక యూజర్ నేము, పాస్వర్డ్ ని క్రియేట్ చేస్తారు. కాబట్టి మనం ముందుగానే జూలై ఐదవ తారీఖు లోపు ఈ ప్రాసెస్ ని పూర్తి చేయమంటుంది.
ఈ విధంగా విట్నెస్ ఎంపిక తర్వాత వారికి వారికి ఒక లాగిన్ క్రెడెన్షియల్స్ వస్తాయి. ఆ క్రెడెన్షియల్స్ తో లాగిన్ అయితే వారికి కూడా కొంత డేటా అనేది మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రోజు వారు వారి యొక్క లాగిన్ లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ రోజు వారు అటెండెన్స్ ని తీసుకుంటారన్నమాట. అంటే ఎంతమంది విద్యార్థులు వచ్చారు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, అతిథులు వీరందరికీ హాజరు కావాలన్నమాట. వారి లాగిన్లో అదేవిధంగా దానికి సంబంధించి ఒక డాక్యుమెంటేషన్ రిపోర్ట్ ని కూడా తయారు చేసి ఆ కాపీని హెచ్ఎంకి అందజేయాలి. ఈ విధంగా వారి విధులు ఉన్నాయి. దీనికి సంబంధించి సమగ్ర శిక్ష వారు కూడా జూలై నాలుగవ తారీఖున ప్రొసీడింగ్స్ ని ఇవ్వడం జరిగింది. దీంట్లో వీరి యొక్క ఎస్ఓపి ఏంటనేది, విట్నెస్ యొక్క ఎస్ఓపి ఏంటనేది డీటెయిల్ గా ఇచ్చారు. దీంట్లో మనకి జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల లోపు ఈ లీప్ యాప్ లో కంపల్సరీగా అన్ని పాఠశాల వారు ఈ విధంగా ఒక విట్నెస్ ని ఐడెంటిఫై చేసి వాటిని నామినేట్ చేయాలి. వీరు కంపల్సరీగా అంటే విట్నెస్ ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు పాఠశాలకు హాజరై ఈవెంట్ మొత్తం అయిపోయేంత వరకు పాఠశాల ఆవరణలోనే ఉండి అబ్జర్వ్ చేయవలసి ఉంటుంది. ఇందా చెప్పినట్లు చూసాం కదా, మన తెలుగులో గైడ్లైన్స్ సేమ్ ఇవే అన్నమాట. అవి కూడా చూపిస్తాము. ఎలా నామినేట్ చేయాలి అనేటువంటిది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాము. న్యూ వర్షన్ కి కలిగినటువంటి లీప్ యాప్ని మనం ఇన్స్టాల్ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకుని తర్వాత మనల్ని ఇక్కడ యూజర్ నేము పాస్వర్డ్ అడుగుతుంది. దాన్ని ఓపెన్ చేస్తే అక్కడ ఎవరు లాగిన్ మనం లాగిన్ అవ్వాలంటే మనం యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, మన పాఠశాల యొక్క డైస్ కోడ్ మరియు పాస్వర్డ్లు ఇచ్చి మనం లాగిన్ కావాలి. అంటే స్కూల్ లాగిన్ స్కూల్ లాగిన్లో మనం ఓపెన్ చేయాలి. ఈ లీప్ యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కనిపిస్తున్న మెనూలో మెనూలో ఈ టైల్స్లో గవర్నెన్స్ ఉంది ఉంది కదా, ఈ గవర్నెన్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత సమగ్ర శిక్ష ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. దీంట్లో నెక్స్ట్ మనకి పీటీఎం అని చెప్పి ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ పీటీఎంని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత విట్నెస్కు సంబంధించినటువంటి మనకి టైల్ మనకు కనిపిస్తుంది. మరి దాన్ని మనం క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఒక సింపుల్ ఫామ్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం ఎవరైతే ఐడెంటిఫై చేశామో వారి పేరు, వారి జెండర్ ఇస్తాము, వారి మొబైల్ నెంబర్ ఇస్తాము, వారి ఆధార్ ఇక్కడ టైప్ చేస్తాము, వారి నంబరు, డిసిగ్నేషన్ ఏంటనేది ఉంటుంది. అదేవిధంగా కంపల్సరీగా వారి సిఎఫ్ఎస్ ఐడిని కూడా ఇక్కడ మనం సరైనది ఇక్కడ టైప్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ కంపల్సరీగా వారి ఐడి కార్డ్ని మనం ఫోటో అనేది క్యాప్చర్ చేయవలసి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ ఫోటో సింబల్ ఉంది కదా, దీని మీద ప్రెస్ చేయగానే ఇక్కడ డైరెక్ట్గా లైవ్లో వారి ఫోటోని ఇక్కడ మనం క్యాప్చర్ చేయాలి. అంతేగాని మనం ఆల్రెడీ ఫోన్లో సేవ్ చేసుకొని దీంట్లోకి అప్లోడ్ చేయడం అనేది ఇక్కడ ఇవ్వలేదు. మనం డైరెక్ట్గా లైవ్లో ఫోటోని క్యాప్చర్ చేయాలి. ఈ విధంగా విట్నెస్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మనం ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే అంతటితో మన విట్నెస్ యొక్క నామినేషన్ అనేటువంటి సబ్మిట్ చేసినటువంటి వారు అవుతాము. ఈ విధంగా మనం ఆన్లైన్లో నామినేషన్ విట్నెస్ యొక్క నామినేషన్ సబ్మిట్ చేసిన తర్వాత వీరికి టీసీఎస్ వారు వీరికి ఒక లాగిన్ క్రెడెన్షియల్స్ని క్రియేట్ చేస్తారు. తర్వాత వాటిని తెలియచేయడం జరుగుతుంది. అలాగా అలా లాగిన్ క్రెడెన్షియల్స్ ద్వారా ఇందాక చెప్పినట్లుగా ఎవరైతే మనం విట్నెస్ ఐడెంటిఫై చేశామో వారు ఆ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతున్న రోజు ఆ లాగిన్ క్రెడెన్షియల్స్తో లాగి అందులో ఉన్న డేటాను ఆ లీప్లో వారు ఏ ఏ విధంగా మనం సబ్మిట్ చేయాలనేటువంటి అంతా కూడా ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. అంటే కంపల్సరీగా వారి అటెండెన్స్ వెరిఫికేషన్ అనేది వారి యొక్క లాగిన్లో ఉండాలి. ఎంతమంది టీచర్లు, ఎంతమంది పేరెంట్స్, ఎంతమంది స్టూడెంట్స్ అనేది ఇవన్నీ కూడా వారు దాంట్లో అంతా కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన ఫిజికల్ కాపీ కూడా డాక్యుమెంటేషన్ కూడా హెచ్ఎం గారికి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం ఈ ఐదో తేదీ రాత్రి తొమ్మిది గంటల లోపల ఈ సాక్షి విట్నెస్ నామినేషన్ని పూర్తి చేయాలని ఆశిస్తూ ప్రతి ఒక్క పాఠశాల వారు కూడా దీన్ని చేయాలి. కాబట్టి దీన్ని సక్సెస్ చేస్తారని ఆశిస్తూ మీ Parthu. Please subscribe Pardhu Tech channel, like it and share it. Thank you.